రేపు సాయంకాలం ఐదు గంటల వరకే మరి ఎన్నికల ప్రచారము ఎల్లుండి హుస్నాబాద్ పండుగలో మరి చైర్పర్సన్ శ్రీమతి రజితా వెంకట గారు ఎందుకంటే ఎండ కొట్టాలి హరీష్ గారు చాలా విషయాలు మీకు చెప్తారు నిన్నగాక మొన్న ఎక్కడికి వచ్చి మేము రావడం వచ్చి అందరు తెలుసు వెరీ గుడ్ మేము రావడం వచ్చి ఏం మాట్లాడాను తెలంగాణ గురించి మాట్లాడినా నన్ను ఓడగొట్టి గెలిచే జిల్లా కోసమే అడిగిందా మన పార్లమెంట్ యోజకమే అడిగిందా మన మహిళల గురించి అడిగిందా మన యువకుల గురించి అడిగిందా ఎంపీగా బైక్ పట్టుకున్నాడు ఎమ్మెల్సీ నితిన్ గడ్కరీ గారి దగ్గర నాగపూర్ ఎమ్మెల్యే ఈ రోడ్డు గురించి ఎమ్మెల్యే పడ్డం ఎలక తుర్తి నుండి రామాయణపేట వరకు ఈ జాతీయ రహదారి మీరు ఎవ్వరు అడగలేదు నేను హరీష్ గారి ఇక్కడ మా ఫోటో లేదు పంపించే పాంప్లెట్ల ఫోటో మనం రైల్వే లైను మన మీకు కావాలంటే హరీష్ గారు అడగది ఇక్కడ మనం చూడ చక్కగా సిద్ధిపేట రాకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు రేవంత్ రెడ్డి అంటున్నాడు కార్కే గారు అంటున్నారు లో బీజేపీ చేస్తున్నారు మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో ఉండి హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టం హుస్నాబాద్ అంటే మన గులాబీ పార్టీకి ఎంతో సెంటిమెంట్ ఉన్న నియోజకవర్గం ఎప్పుడైనా ఎలక్షన్ ప్రచారం కేసీఆర్ హుస్నాబాద్ నుంచే ప్రారంభిస్తాడు కేసీఆర్ కు హుస్నాబాద్ అంటే నమ్మకం ఉంటుంది వికాసం కావాలంటే వినోదన్న గెలవాలి విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీని గెలవాలి బీజేపీ ఏం ఆలోచించింది ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది బీజేపీ పదేళ్ల హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది ఎవరకు బడా కంపెనీలకు మాఫీ చేసింది మన రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిందా బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ కర్షకులకు వ్యతిరేక పార్టీ బీజేపీ అయిన బండి సంజయ్ గారు బొమ్మలు వచ్చి ఓట్లు వేయమంటుండ్రు బొమ్మలకు కాదు ఓట్లేసేది పనిచేసిన వాళ్ళకి ఓటేయాలి నీ కడుపు నింపిన వాళ్ళకి పేదల కోసం పనిచేసిన వాళ్ళకి కోట బండి సంజయ్ కోటేస్తే అంత ఉత్తరే అయిపోతుంది మీ ఇంట్లో బొమ్మలు బొమ్మలు చూస్తే ఓటేస్తారా ఆ బొమ్మలు మీ కడుపు నిపుతాయా ఆ బొమ్మలు మీ పిల్లల బతుకులేరు మారుస్తాయా ఆ బొమ్మలు కు మేలు చేస్తాయా అరే నువ్వు వచ్చినావు మా అక్కడిపేటకి ఏం చేసినావు మా కోయడకేం చేసినావు మా బిందేరపల్లికి ఏం చేసినావు మా కి ఏం చేసినావు ఒక్క పని చెప్పచ్చు కదనే అరే నువ్వు గెలిచి ఐదేళ్ల బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని ఏం చేసింది బీజేపీ అంటున్నా అదే దేవుడు అంటాడు దేవుడు మనకు లేడే దేవుడు గుండెలో ఉంటాడు దేవుడు హృదయంలో ఉంటాడు దేవుడు అందరి వాడు దేవుడు ఒక పార్టీకి ఉంటాడు అయింది కేసీఆర్ యొక్క వెయ్యి కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు ఉన్నాడే వెయ్యి కోట్లతో యాదాద్రి లక్ష్మీదర్శన స్వామి గుడి కేసీఆర్ కట్టిడు ఎవరు కట్టిందా కేసీఆర్ లకి భారతదేశంలో బిజెపి కట్టిందా కాంగ్రెస్ వాడు కట్టిండా కేసీఆర్ లెక్క శతచండి హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడు అయి భారతదేశంలో కేసీఆర్ ఒక్కటే చేసింది ఆయన రాముల గురి బీజేపీ కట్టిందా అది ట్రస్ట్ కట్టింది మనందరి పైసలతో కట్టింది నేను కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చిన మా సతీశ కూడా రెండు లక్షలు ఇచ్చింది మనం అందరి ఫిస్తే కట్టింది కట్టుకోండి మాది మాట్లాడలే మీరు దేవుడు మీద మనకు లేదు అయ్యే మీరు కూడా ఇచ్చారు మనం ఇవన్నీ ప్రజల సొమ్ము ట్రస్ట్ సొమ్ము వాళ్ళు మేము కట్టేమంటారు నేను రాహుల్ గాంధీ మీటింగ్ ఎస్సు మనది కాదే నేను రావట్లేదు నేను హైదరాబాద్ లో రాహుల్ గాంధీ మీటింగ్ అయితే ముప్పై వేల కృషి వేసారు ఓ ముప్పై వేల కృషి లేచి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి మూడు వేల మంది రాదు ఎలక్షన్ల మీ దగ్గరికి వచ్చి మీ పొందం ప్రభాకర్ మీ చేతులలో పెట్టుకున్నాడు రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాను అక్క జర ఏమైనా ప్రభాకర్ అన్న ఇరవై ఐదు వందలు అంటే చేతులు అవ్వదు అరే మొన్ననే వచ్చిన అరే అని సార్ నైన్ ఒప్పుతూ నెల్లు నిండి ఆరో నెల పడ్డది ఐదు నెలల పైసలు రావద్దా జిల్లలకు ఐదు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ ఎవరెవరైనా ఓటు అడిగితే బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు పెట్టాలి తర్వాతనే ఓటం చెప్పారు ఎవరి పెట్టిందిలే కాంగ్రెస్ అక్కడ జిల్లలకు మోసం అమదాతలకు మోసం రైతులకు మోసం మీ జాతులకు మోసం నిరుద్యోగులకు మోసం ఉద్యోగులకు మోసం చేసింది ఏమన్నది ప్రియాంక గాంధీ ఉస్నాబాద్కి వచ్చి మేం గెలిస్తే ఉస్నాబాద్ లో మెడికల్ కాలేజ్ పెట్ట వచ్చిందా మెడికల్ కాలేజ్ అన్ని ఈ రాహుల్ గాంధీ వచ్చింది మొన్న మొన్న వచ్చి అంటాడు ఏ ఇరవై ఐదు వందలు వేసినాం అక్కడికి వెళ్ళడు ఏ ఏడు పైసలు వేసినా అంటాడు ఈ పుణ్యాకుడు రేవంత్ రెడ్డి అబద్దాలంటే ఆయన మించిపోయి రాహుల్ గాంధీ అబద్దాలంటుంది ఆయన రాహుల్ గాంధీ కాదు రాంగ్ గాంధీ అయిపోయింది అబద్దాల గాంధీ అయిపోయింది మా ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించండి ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ లో ఉన్నది కరీంనగర్ లో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అది గెలిచే సవాలే లేదు అందువల్ల ఈ ఎన్నికల్లో మన వినోదన్నను ఆశీర్వదించడానికి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్లు రైతన్నలు మా ఎస్టీ అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ కు ఓటేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను